దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. డిసెంబర్ 7 ఈరోజు వాక్య భాగము. వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులు. ప్రకటన 2వ అధ్యాయము 12వ వచనం. సంఘములో మూడవ కాలము పెర్గమ కాలము నాటిది. ఈ సంఘమునకు వాడి అయిన రెండంచులు గల ఖడ్గము ధరించిన వానిగా ప్రభువు వెల్లడి చేసుకొనెను. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం. బైబిల్లో ఆ ఖడ్గము దేవుని వాక్యమే. ఈ పెర్గము సంఘములో నికోలాయితుల బోధన పాటించువారు ఉండిరి. దేవుని వాక్యమునకు సరియైన స్థానమును వారు ఇవ్వలేదు. జనములను అధికముగా ఆకర్షించు బోధకులనే వారు ఘనపరచెడివారు. దేవుడు ఇట్టి ఘనతను ద్వేషించును. దేవుని సంఘములో మానవునికి ప్రాముఖ్యత ఉన్నదని ఈ నికోలాయితుల బోధ యొక్క తాత్పర్యము. ఆంగ్లికనులు అను తెగవారు బిషప్ గారి ఎదుట వంగి నమస్కరించెదరు. అందువలనే దేవుని వాక్యమునకు వారు ప్రాముఖ్యతనివ్వలనని రెండంచులు గల వాడిగల ఖడ్గము ధరించిన వానిగా ప్రభువు బయలుపరుచుకొనెను. మనము యేసుక్రీస్తు ప్రభువునకే సాగిలపడవలెను, ఆయన్నే ఘనపరచవలెను, ఆయనకే ప్రార్థించవలెను. ప్రతి మోకాలు యేసునామమున వంగును అని ఫిలిప్పీ 2:10 వ్రాయబడి ఉన్నది. ఈ సంఘమునందు బిలాము బోధన అనుసరించువారు కూడా ఉండిరి. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనం. బిలాము సిద్ధాంతం అనగా మిశ్రిత వివాహముల సిద్ధాంతము. అవిశ్వాసులతోటి సంబంధము హానికరమైనదని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 14 నుండి 18 వరకున్న వచనములలో చదివేదము. జయించు వారికి మన్నాను భుజింపనిత్తును మరియు అతనికి తెల్లరాతి నిత్తును అనియు ప్రభువు వీరికి చెప్పెను. మరుగైన మన్నా ఆత్మీయ ఆహారమును సూచించును.
నూతన జీవము కొరకై మనకు ఆత్మీయ ఆహారము అవసరము. మోకాళ్ళపై నుండి ప్రార్థనలో కనిపెట్టి వాక్యమును చదువుట ద్వారా నూతన శక్తిని పొందేదము. సర్వ ప్రపంచములో దేవుడు మనలను ఎచ్చటికి పంపినను తన మరుగైన మన్నాను మనకిచ్చును. తెల్లరాతి ద్వారా దేవుని చిత్తమును తెలుసుకొనగలము. సంఖ్యాకాండము 27వ అధ్యాయము 21వ వచనం. దేవుని వాక్యమును చదువుట ద్వారా, ప్రార్థించుట ద్వారా దేవుని చిత్తమును తెలుసుకొనగలము. Praise the Lord.